News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కొడంగల్ నియోజకవర్గంలో daultabad మండలంలో జరిగే జాతర ఈదమ్మ తల్లి జాతరను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఎందరో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని, సుమారు 50 నుండి 60 వేలకు పైగా భక్తులు రావడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ గుడికి ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉందని, ఇక్కడ మొక్కిన వారికి అన్ని కోరికలు అమ్మవారు తీరుస్తారని ఈ సందర్భంగా పలువురు భక్తులు తెలియజేశారు.
హాయ్, నా పేరు Ramesh, news 24 channel Telugu channel reporter. నేను ఈరోజు మా daulatabad మండలంలోని అతిపెద్ద జాతర ఈదమ్మ జాతర ప్రారంభం కాబోతుంది. ఇక్కడికి ఎక్కడి నుంచో ముంబై, కర్ణాటక రాష్ట్రాల నుంచి జాతరకి రావడం జరుగుతుంది. 40 నుండి 50 వేల మంది భక్తులు ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇదే టెంపుల్. ఇక్కడ ఉన్న యూత్తో మనం మాట్లాడదాం.
నుంచి భక్తులు వస్తారు. మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఈ ఊరు నుంచి వాళ్ళు మైగ్రేట్ అయిన వాళ్ళు ఇక్కడ జాతర కోసం వాళ్ళు ఒక సంవత్సరం మొత్తం వేచి చూసేది అమ్మవారి జాతర కోసమే. 3 రోజులు రంగరంగ వైభవంగా ఈ ఊరు జాతర జరుగుతుంది. మరికొద్ది సేపట్లో ఇక్కడ మనం చూసే భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి జాతర ఘనంగా జరుపుతారు. ఇక్కడ కొద్దిసేపు జల్దీ కార్యక్రమానికి వచ్చేస్తారు. భక్తులందరూ నిలిపోతారు. చూసినా ఇప్పుడు కొద్దిసేపట్లో భక్తులు నిండిపోతారు. మరికొద్దిసేపట్లో జాతర అనేది మొదలవుతుంది. 3 రోజుల పాటు అలాగే ఒకరోజు రెట్టపట్ల కార్యక్రమం మొదలవుతుంది. ఆ రోజు మాత్రం ఫుల్ క్రౌడ్. జాతర అనేది చాలా ఫేమస్ ఉంది. ఈ ఊర్లో అతిపెద్ద జాతర అంటే ఇదే. అందరు వేచి చూసేది సంవత్సరం మొత్తం అమ్మవారి జాతర కోసమే.